మహాపరిశుద్ధుడ తండ్రి, మహోన్నతుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వాధికారైన తండ్రి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నిత్యుడగు తండ్రి మీకు స్తోత్రములు, స్తోత్రములు. అయా సైన్యములకు అధిపతి అయిన యెహోవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. మహామహిమగల తండ్రి మీకు స్తోత్రములు, స్తోత్రములు. సర్వలోక చక్రవర్తి అయిన తండ్రి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రతి ఒక్కరూ దేవుని కృతజ్ఞతలు చెల్లించుదాం. ప్రతి ఒక్కరము దేవుడు ఈ నెలంతయు కాచి కాపాడినందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అందరు ప్రతి ఒక్కరు కృతజ్ఞతలు చెల్లించాలి. దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. అయా ఈ దినాన మేము బ్రతికి ఉన్నామంటే కేవలం మీ కృపాధారనే మేము బ్రతికి ఉన్నాం దేవా. ఆ ఈ రోజు మేము చూడగలుగుతున్నామంటే కేవలం మీ కృపాధారనే మేము ఈ భూమిపై నిలిచి ఉన్నాం దేవా. అయా మా ఆయుష్ కాలము తండ్రి, అయా అరవై సంవత్సరములు, అధిక బలంలో ఎనభై సంవత్సరాలు తండ్రి. అయా మా ఆయుష్ తండ్రి గడ్డి పువ్వు వలె వాడిపోతుంది మీ వాక్య గ్రంథంలో రాయించావు. సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయా సర్వోన్నతుడా మీకు స్తోత్రములు. ఈ భూమి పైన ఉన్న మేము తండ్రి, అయ్యా తండ్రి మీకు లోబడి బ్రతుకుటకు సహాయం దయచేయండి. మహోన్నతుడా మీకు స్తోత్రములు. అయ్యా పర్వతములు పుట్టక ముందే ఉన్న దేవా మీకు స్తోత్రములు. ఈ భూమికి పునాది వేయబడక ముందే ఉన్న దేవా మీకు స్తోత్రములు. అయా మీకు స్తోత్రములు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహాపరిశుద్ధుడా మీకు స్తోత్రములు. మహాపరిశుద్ధుడా మీకు స్తోత్రం, స్తోత్రములు. కొండంత దేవుడు అండగా నీకుండగా, గుండెల్లో సుడి గుండలెందుకో ఓ ప్రియుడా. కొండంత దేవుడు అండగా నీకుండగా, గుండెల్లో సుడి గుండలెందుకో ఓ ప్రియుడా. మేడి పండ్లు ఏరుచున్న ఆమోసును పిలువలేదా, గొర్రెలు కాయుచున్న దావీదును పిలువలేదా, విగ్రహారాధికుడు అయిన అబ్రహామును పిలువలేదా, యాకోబును పిలువలేదా, ఇజ్రాయేలుగా మార్చలేదా, శక్తి లేని నన్ను పిలచి నాకు తోడై ఉండలేదా, నా నోటిని తాకలేదా, తన వాక్యము ఉంచలేదా, కొండంత దేవుడు అండగా నీకుండగా, గుండెల్లో సుడి గుండలెందుకో ఓ ప్రియుడా. కొండంత దేవుడు అండగా నీకుండగా, గుండెల్లో సుడి గుండలెందుకో ఓ ప్రియుడా.
మహోన్నతుడా మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడా, మహా గొప్ప తండ్రి, మీ అనాది సంకల్పాలను బట్టి, మీ అనాది ప్రణాళికలను బట్టి మీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. తరతరముల నుండి మాకు నివాస స్థలం మీరే కాబట్టి తండ్రి, అయ్యా మా జీవిత కాలం మధ్య తండ్రి ఈ భూమిపైన మేము ఉన్నంత వరకు మేము విడిచిపెట్టకున్నట్లు తండ్రి, ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ తండ్రి, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ తండ్రి, మేము విడవక తండ్రి చివరి వరకు తండ్రి అయ్యా మీకు లోబడి జీవించటకు సహాయం దయచేయండి. అయ్యా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు తండ్రి వాళ్ళ మొర వినండి దేవా. అయ్యా ఏ స్థితిలో తండ్రి మీకు మొరపెడుచున్నారో తండ్రి, అయ్యా ఏ స్థితిలో ఉండి వారు తండ్రి బాధపడుతున్నారో తండ్రి, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా మీకు స్తోత్రమైన అయ్యా ప్రతి ఒక్క మొర మీరు వింటున్నారు దేవా, మీకు స్తోత్రములు. మహాదో మహోన్నతుడా మీకు స్తోత్రములైనా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా ఈ ఆరాధన అంతటి తండ్రి తండ్రి మీ చిత్తానుసారంగా నడిపించినందుకు మీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాను. మహాపరిశుద్ధ తండ్రి, ఇంకా ఎందరైతే దేవ ఆరాధనకు రాలేదో ప్రతి ఒక్కరు తండ్రి వచ్చి అయ్యా మీ వాక్యాన్ని విని తండ్రి ఈ లోకానికి ఒక వెలుగుకరంగా జీవించడానికి సహాయం దయచేయండి. అయ్యా సేవకుల ద్వారా తండ్రి ఏ వాక్యాన్ని దేవా ఈ రోజు మాకు విత్తబడుచున్నావు తండ్రి, ఆ వాక్యాన్ని తండ్రి మేము క్రియారూపంగా తండ్రి మా జీవితంలో తండ్రి నెరవేర్చుటకు సహాయం దయచేయండి. మహోన్నతుడా మీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ సర్వశక్తిమంతుడా ప్రతి ఒక్కరి తండ్రి ప్రార్థన మీరు ఆలకించండి. ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయ్యా అయ్యా నా నామమున మీరు ఏమడిగినా నేను చేస్తారన్న దేవా మీకు స్తోత్రములైనా. సర్వోన్నతుడా మీకు స్తోత్రములైనా. అయ్యా మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, మీకు అసాధ్యమైనది తండ్రి ఈ భూమి పైన ఏది లేదైనా. అయ్యా మహోన్నతుడా మీకు స్తోత్రమైన. కేవలం మీ యొక్క మాట ధరనే తండ్రి అయ్యా ఈ పర్వతాలు మీరు సృష్టించారు దేవా. కేవలం మీ యొక్క మాట ధరని సముద్రంలో జలరాశులన్నీ మీరు సృష్టించారు నాయన. అయ్యా మీకు స్తోత్రములైనా, మీకు స్తోత్రం. అయ్యా ఈ భూమి పైన ప్రతి ఒక్క జంతువు తండ్రి మీ మాట విని మీకు లోబడుతున్నాయి తండ్రి. అయ్యా మానవులైన మేము తండ్రి మీకు లోబడటం లేదు తండ్రి. అయ్యా మమ్మల్ని క్షమించండి దేవా, మమ్మల్ని క్షమించండి. అయ్యా ఇక నుంచైనా తండ్రి మా హృదయాల తండ్రి అయ్యా మీ వాక్యానుసారంగా నింపుకొని తండ్రి మీ కొరకు బ్రతికేలాగన మా సంఘానికి, సంఘ విశ్వాసాలకు, సంఘ పెద్దలకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ఈ కొద్ది ప్రార్థన నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.